గవర్నమెంట్ తరపున మీరు మాట్లాడతానన్నా మాట్లాడి కాస్త నాకు హెల్ప్ చేయండి అండి. ఎందుకంటే వీళ్ళని ఎక్కడ పెట్టాలి, ఏం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు. ఏమో అమ్మ ఇక్కడ నుంచి పర్మిషన్ తీసుకుంటేనే మేము చేస్తామంటున్నారు. ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో పర్మిషన్ ఇస్తేనేనంట. ఇక్కడ వాళ్ళని అడిగితేనే గవర్నమెంట్ మాకు ఇంకా పర్మిషన్ ఇవ్వలేదమ్మా, మేము ఎలా చెప్తాం అనేసి అంటున్నారు. పిల్లకని మేము చేపిస్తాం అనుకున్న వాళ్ళు ఒకళ్ళు అనుకుంటే మట్టి కంపల్సరీగా నాకు మెసేజ్ చేయండి. ఆ పిల్లకి మీ పేరు మీద నేను ఇంకో పలానా వాళ్ళు చేపించారని కూడా నేను వీడియో చేస్తానండి కంపల్సరీగా.
అన్నం అయితే రెడీ అయిపోయిందండి. అన్నం ఇంకా చల్లారాలి. కాకపోతే మనకి ఇంకా చికెన్ రాలేదు. చికెన్ రాగానే చికెన్ బాయిల్ చేసేసి కలిపేస్తా, సరిపోతే కదానమ్మా. హనమ్మ హాయ్ చెప్పొచ్చుగా. హనీ ఏం మాట్లాడట్లేదు, సైలెంట్గా ఉందేంటో.
హాయ్ అండి, ఇక్కడైతే సన్నీ వెళ్ళిండండి అన్నం పెట్టడానికి. నేనైతే అల్లా పోయా. నేను నిజం చెప్తున్నా, పిల్లల గురించి చాలా అంటే చాలా కాస్త ఇబ్బంది అనిపిస్తుంది ఈ మధ్య వచ్చేసి. నేను బుడ్డి పిల్లలకి ఆపరేషన్ చేపిద్దాం అనుకునేసి చాలామందిని నేను ట్రై చేస్తున్నాను అండి. విజయవాడలో అక్కడ ఉంది కదా ఆపరేషన్ చేపించేది సింగనగరు, అక్కడ వాళ్ళని అడిగితేనే వాళ్ళు పిల్లకని మేము చేపిస్తాం అనుకున్న వాళ్ళు ఒకళ్ళు అనుకుంటే మట్టి కంపల్సరీగా నాకు మెసేజ్ చేయండి. ఆ పిల్లకి మీ పేరు మీద నేను ఇంకో పలానా వాళ్ళు చేపించారని కూడా నేను వీడియో చేస్తానండి కంపల్సరీగా. రండి, ఎవరన్నా మనకి హెల్ప్ చేయాలి అనుకున్న వాళ్ళు చేయండి ఆ ఆపరేషన్ గురించి. ఎందుకంటే పర్మిషన్ రాలేదని ఆపేస్తున్నారు కదా, అందుకని బయట చేయించాలంటే చాలా అవుతుందండి. కానీ ఇప్పుడు ముఖ్యంగా వచ్చేసి వేరే పిల్లలు ఉన్నారు మనకు వచ్చేసి, వాళ్ళకి ఎక్కడ క్రాసింగ్ దగ్గరలో ఉన్నారు వాళ్ళు, మళ్ళీ ఎక్కడ క్రాసింగ్ అవుతుందని భయం వేస్తుంది. ఆల్రెడీ నేను చేపించా కదా ముగ్గురికి, ఒకరికి వచ్చేసి నేను నా డబ్బులతో నేను అప్పు చేసి అలా వారాల వాళ్ళకి ఆ డబ్బులు తీసుకొని అలా నేను ఆమెకు ఆపరేషన్ చేయించానండి బుడ్డిదానికి. తక్కిన ఇద్దరికేమో మేడ వాళ్ళు నాకు సపోర్ట్ చేశారు, ఇద్దరు మేడం వాళ్ళు, ఇద్దరు కాదు ముగ్గురు మేడ వాళ్ళు, వాళ్ళు సపోర్ట్ చేస్తే వాళ్ళకేమో అబార్షన్ చేయించాను నేను అప్పుడు. ఇప్పుడు మళ్ళీ వాళ్ళకి పిల్లలు పుట్టారనుకో కష్టం, ఇప్పుడు మళ్ళీ వాళ్ళు క్రాసింగ్కి వచ్చే టైము, వాళ్ళు ఎక్కడ మళ్ళీ పిల్లలు పెడితే నాకు ఆ ప్లేస్లో ఇంకా చాలా అంటే చాలా ఇబ్బంది అనిపిస్తుందండి. మళ్ళీ ఇక్కడ గొడవలు కూడా ఎక్కువైపోతున్నాయి కదా, అందుకని. ఇంకా అలాగే చాలామంది ఉన్నారండి పిల్లలు ఇప్పుడు వచ్చేసి ఆపరేషన్లు కొన్నారు, పుట్టిన పిల్లలు వీళ్ళందరూ అసలు అంతా గజిబిజి అయిపోతుందండి నాకైతే. పిల్లలు ఎక్కువైపోతున్నారు, ఏం చేయాలో అర్థం కావట్లేదు నాకైతే, నా పరిస్థితి ఏంటో నాకు అర్థం కావట్లేదు అనిపిస్తుంది. ఏమి లేదు, ఇక్కడ నన్ను అస్మానం తిడతా ఉన్నారు కదా పిల్లలు ఎక్కువైపోతున్నాయి అని చెప్పేసి, మీ వల్లే అని చెప్పేసి అలా అన్నం పెడుతున్నా కూడా ఏదో ఒకటి అంటున్నారండి నాకు. అందుకని మన గవర్నమెంట్ అన్న కాస్త ముందుకు వస్తే బాగు అనిపిస్తుంది. పోనీ ఎవరన్నా మనకి కాస్త మంచిగా సపోర్ట్ చేసేవాళ్ళు మన పిల్లలకి ఆపరేషన్ చేపియాలి అనుకున్న వాళ్ళు అయితే బాగుంటుందేమో అనిపిస్తుందండి. మన పిల్లలకి ఆపరేషన్కి సపోర్ట్ చేయాలనుకున్న వాళ్ళు చేయొచ్చు, ఒక పిల్లనైనా సరే అలా దత్తత తీసుకుంటే బాగుంటుందేమో అనిపిస్తుంది. అంటే మీకు తోచినంత అప్పుడు రవికీర్తి గారితో నన్ను మాట్లాడితే నేను చేస్తారేమో. ఎందుకంటే వాళ్ళ దగ్గర అయితే 7 రోజులు ఉంచొచ్చు కదా, అప్పుడు ఇబ్బంది ఉండదు మనకి. అందుకని ఇంకా ఎవరినన్నా నేను కూడా ట్రై చేస్తానండి. ఇంకా వేరే ఊర్లో కానీ మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నా సరే నాకు చెప్పండి అండి. ఎందుకంటే ఇక్కడ గవర్నమెంట్ హాస్పిటల్లో మనం చేపించుకొని రావాలి కదా, అక్కడైనా డబ్బులు అవుతాయి కానీ వాళ్ళు ఉంచుకోరు కదా. మళ్ళీ పిల్లల్ని తీసుకొచ్చి నేను ఎక్కడ పెట్టాలి, నా ప్లేస్ లేదు కాబట్టి. అందుకనే వేరే వాళ్ళ దగ్గర ఉంచుకునేలాగా వాళ్ళ దగ్గరే పిల్లలు ఉంటే మనకి ఇబ్బంది ఉండదు కదా. అలాగా మన విజయవాడలో వచ్చేసి రవికీర్తి గారే ఉన్నారు. మరి వాళ్ళు ఏమన్నా ఆపరేషన్లు పెడితే మట్టి కంపల్సరిగా రవికీర్తి గారి దగ్గర నేను ఆపరేషన్లు చేపిస్తానండి. అంటే ఎవరన్నా సపోర్ట్ చేస్తేనే, అంతేగాని ఇక నా వల్ల అయితే అవ్వదండి. నేను చాలా వరకు నేను వాళ్ళకి అంటే డైలీ మనకు 2000 ఖర్చు అవుతుంది కదండి. అవన్నీ మనకు డైలీ అంటే మనీ ఎవరు సపోర్ట్ చేయరు కదా, అవన్నీ నేనే చూసుకుంటున్నా కదా. అందుకని మనం అడగటం కూడా బాగోదు కదా అని చెప్పి నేను ఎవరిని ఏమీ అడగట్లేదు ఈ మధ్యకాలంలోని. మీకు చూస్తే అర్థమవుతుందేమో, నేను ఎవరైనా సపోర్ట్ చేస్తే నేను అమ్మటనే వీడియో వదులుతున్నా కదా, అది ఎన్ని రోజులకు ఒకసారి నేను వీడియో వదులుతున్నా అనేది మీకు అర్థమవుతుంది. మీకే చూడండి, ఒకసారి చెక్ చేసుకోండి కావాలంటే, నేను ఏమన్నా అబద్ధం చెబుతున్నా మీకు అనిపిస్తే. అంటే ఒక 5 రోజులకి 6 రోజులకి ఒకళ్ళిద్దరు అలా సపోర్ట్ చేస్తున్నారు. మరి ఈ మధ్యలో గ్యాప్లన్నీ నేనే చూసుకోవాలి కదండి, అవన్నీ వచ్చేసి అప్పుడు నాకు కూడా ఇబ్బందిగానే అనిపిస్తుంది కదా. అందుకనే దయచేసి మీలో ఎవరైనా సపోర్ట్ చేయాలి అనుకున్న వాళ్ళైనా కూడా చేయొచ్చు ఆపరేషన్లకి, ఇబ్బంది ఏమి లేదండి. లేదు వేరే ఊర్లో నమ్మ పలానా కాడ మనకు ఫ్రీగానే ఇలాగే చేస్తారు అని అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, అక్కడికైనా సరే నేను పిల్లల్ని తీసుకొని వస్తానండి, ఇబ్బంది లేదు. ఎందుకంటే మనకి ఇక్కడేమో ఎవరు ముందుకు రావట్లేదు కదా, ఇక్కడ మున్సిపల్ ఆఫీస్లో కూడా ఎవరు ముందుకు రావట్లేదు కాబట్టి అందుకనే వేరే ఊర్లో చేస్తారు అన్నా కూడా నేను అక్కడికి తీసుకొని వస్తానండి. మన ఛార్జ్ వరకైనా నేను చూసుకుంటాను, మరి ఇక తప్పదు. ఎందుకంటే ముఖ్యమైన ప్లేస్లో ఉన్నారు, ఇప్పుడు ఒక దగ్గర దగ్గర 8-9 మంది ఉన్నారు. ఆ ప్లేస్లో నేను ఆపరేషన్ చేయించలేదనుకోండి చాలా అంటే చాలా కష్టం అయిపోద్ది నాకు. ఇంకా ఎక్కువైపోతున్నారని పిల్లలు అని చెప్పేసి వాళ్ళకి నా మీద గొడవాడుతూ ఉంటారు. ఆ బాధపడలేకనే ముందు ఏళ్ళ వరకైనా చేపిద్దాం అనేసి అనుకుంటున్నానండి. ఇక్కడే మనకు తెలిసిన వాళ్ళు ఉన్నారు కానీ పార్టీ తరపున వాళ్ళు మనకేమో తెలియదు, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగమంటున్నారు. ఒక అక్కను కూడా అడిగాను నేను, అక్కేమో నేను చెప్తాలే నేను చెప్తాలే అంటే అక్క పట్టించుకోవట్లేదు. అంటే వాళ్ళది ఈ పార్టీయే కదా, అందుకనే ఏదన్నా హెల్ప్ చేస్తుందేమోనని ఆ అక్కను కూడా అడిగానండి. ఆ అక్క కూడా మనకేం హెల్ప్ చేయలేదు. అందుకని నేను వీడియో చేయాల్సి వచ్చి అవుతుంది. ఇప్పుడు మీలో ఎవరైనా సరే మీకు తెలిసిన వాళ్ళు ఉంటే నాకు ఆపరేషన్లకి ఏదైనా హెల్ప్ చేయాలన్నా చేయొచ్చండి. గవర్నమెంట్ తరపున మీరు మాట్లాడతానన్నా మాట్లాడి కాస్త నాకు హెల్ప్ చేయండి అండి. ఎందుకంటే వీళ్ళని ఎక్కడ పెట్టాలి ఏం చేయాలనేది నాకు అర్థం కావట్లేదు. ఇప్పుడు ఒక బుడ్డిది ఆల్రెడీ ఈ వారంలో కంపల్సరీ డెలివరీ అయిపోద్దండి, నాకు చూస్తే అర్థమైపోద్ది కదా బుడ్డిదాన్ని చూస్తే. అందుకని ఆ పిల్లల్ని నేను ఎక్కడ పెట్టాలా అని ఆలోచిస్తున్నాను నేను. అందుకని ఈ ప్లేస్లు ఎత్తుక్కొని, ఎందుకంటే ఇళ్లల్లో పెడదామంటే ఇటు రోడ్లలోనే పిల్లల్ని కొట్టడం చేయటం అన్నీ చేస్తున్నారు కదా. ఇప్పుడు సంఘసేవ అయిపోయి నేను పెట్టాలి పిల్లల్ని తీసుకెళ్ళి. అటువైపు చూస్తేనే నేను ఏ టైం అయినా సరే నేనే వెళ్ళి పెట్టాలి, వాళ్ళకేమి ఏం దొరకదు కదా అక్కడ వచ్చేసి. అదొక టెన్షన్గా ఉంది నాకు.